కలుగుతుంది. ఈ వీడియో చూసే ముందు శ్రీం అని కామెంట్ చేయండి. శ్రావణ మాసంలో ఆ లక్ష్మీదేవిని ప్రతిరోజు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారిని మనం పూజిస్తూ ఉంటాం. ఆ అమ్మవారి అనుగ్రహం కలగాలి అని ఎంతో పరితపిస్తూ ఉంటాము. వృధా ఖర్చులు తగ్గి ఆదాయ మార్గాలు పెరగాలి అని, అనారోగ్య సమస్యల నుండి బయటపడాలి అని మనం అమ్మవారిని కోరుకుంటూ ఉంటాము. అష్టైశ్వర్యాలు సిద్ధించమని ఆ అమ్మని వేడుకుంటాము. అటువంటి శ్రావణమాసంలో లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి లక్ష్మీ గవ్వలని ఏ విధంగా పూజించడం వల్ల మనకి లక్ష్మీదేవి అనుగ్రహం సులభంగా లభిస్తుందో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పసుపు పచ్చని రంగులో ఉండేటువంటి గవ్వలని లక్ష్మీ గవ్వలు అని అంటారు. ఈ లక్ష్మీ గవ్వలు అంటే ఆ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. లక్ష్మీదేవి నివాస స్థానాల్లో లక్ష్మీ గవ్వలు కూడా ఒకటి. ఈ శ్రావణ మాసంలో 5 లేదా 9, 11 లక్ష్మీ గవ్వలని కొని మీ ఇంటికి తీసుకురండి. ఇలా శ్రావణమాసంలో గవ్వలని కొని తీసుకురావడం వల్ల సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి మీ ఇంట అడుగు పెడుతుంది. శ్రావణ శుక్రవారం రోజు అమ్మవారిని పూజించిన తర్వాత ఒక వెండి ప్లేట్లో కనీసం 5 అయినా లక్ష్మీ గవ్వలని ఉంచి వాటిని ఆవుపాలతో కాని గంగాజలంతో కాని ముందుగా వాటిని శుద్ధి చేయాలి. ఆ తర్వాత వాటిని పసుపు కుంకుమ వేసి పూలతో కాని అక్షంతలతో కాని లక్ష్మీ అష్టోత్తరం పట్టిస్తూ ఆ లక్ష్మీ కావాలని పూజించాలి. ఆ తర్వాత అమ్మవారికి ఆవు నెయ్యితో 5 వత్తులు వేసి దీపాన్ని వెలిగించి బెల్లంతో చేసిన పరమాన్నాన్ని నైవేద్యంగా సమర్పించాలి. ఆ అమ్మవారికి హారతి ఇచ్చిన తర్వాత పూజ పూర్తి అయిపోయిన తర్వాత ఆ లక్ష్మీ గవ్వలని ఒక పసుపు రంగు వస్త్రంలో మూటగా చుట్టి మీరు ధనం దాచుకునే బీరువాలో భద్రపరుచుకోవాలి. ఈ లక్ష్మీ గవ్వలని మీ బీరువాలో అలా భద్రపరుచుకోవడం వల్ల ఆ లక్ష్మీదేవి మీ ఇంట స్థిర నివాసం ఉంటుంది. ఆ లక్ష్మీ గవ్వలని ప్రతి శుక్రవారం, శనివారం కూడా వాటికి ధూపం చూపిస్తూ ఉండాలి. ఈ విధంగా ఎవరైతే లక్ష్మీ గవ్వలని శ్రావణ శుక్రవారం రోజు పూజించి ధనం దాచుకునే బీరువాలో భద్రపరుస్తారో వారిపై ఆ లక్ష్మీదేవి అనుగ్రహం సులభంగా లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.